భారతదేశంలోని రాష్ట్రాల ఆర్థిక బాధ్యతలు, కేంద్ర ప్రభుత్వం నుండి మరియు విదేశీ మూలాల నుండి అప్పుల కీలక వివరాలు. భారతదేశంలోని రాష్ట్రాల ఆర్థిక స్థితి మరియు అప్పుల గురించి వివరించడం ఈ రోజు మనం చర్చించబోయే అంశం. Reserve Bank of India R B I యొక్క తాజా నివేదికలు, పిఆర్ఎస్ ఇండియా యొక్క స్టేట్ ఆఫ్ స్టేట్ ఫైనాన్సెస్ రెండు వేల ఇరవై ఐదు మరియు ఇతర అధికారిక మూలాల ఆధారంగా రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు మరియు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు వరకు బడ్జెట్ అంచనాల ప్రకారం రాష్ట్రాల మొత్తం బకాయి బాధ్యతలు, అవుట్స్టాండింగ్ లయబిలిటీస్ దాదాపు ఇరవై ఎనిమిది శాతం నుండి ఇరవై ఏడు పాయింట్ ఐదు శాతం వరకు ఉన్నాయి. ఇది ప్రీకోవిడ్ స్థాయిల కంటే ఎక్కువగా ఉన్నప్పటికీ నియంత్రణలోనే ఉంది. ముఖ్యమైన విషయం ఏమిటంటే, భారత రాజ్యాంగం ప్రకారం రాష్ట్రాలు ఇతర దేశాల నుండి నేరుగా అప్పు తీసుకోలేవు. విదేశీ రుణాలు పూర్తిగా కేంద్ర ప్రభుత్వ బాధ్యత. కొన్ని రాష్ట్రాలు World Bank, Asian Development Bank A D B, J I C A వంటి బహుపక్ష సంస్థల నుండి ప్రాజెక్టుల కోసం రుణాలు పొందుతాయి, కానీ అవి కేంద్ర హామీతో మాత్రమే జరుగుతాయి మరియు మొత్తం అప్పులో ఒకటి నుండి రెండు శాతం కంటే తక్కువే ఉంటాయి. చాలా రాష్ట్రాలకు విదేశీ అప్పు దాదాపు సున్నా శాతం లేదా నగణ్యం మాత్రమే. కేంద్ర ప్రభుత్వం నుండి రుణాలు plan loans, special assistance, G S T compensation, back to back loans వంటివి ఉంటాయి. ఇవి సాధారణ రాష్ట్రాల్లో మొత్తం అప్పులో ఐదు నుండి పదిహేను శాతం మాత్రమే. కానీ ప్రత్యేక కేటగిరీ రాష్ట్రాలు ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, ఈశాన్య రాష్ట్రాలలో ముప్పై నుండి యాభై శాతం వరకు ఉంటాయి. ప్రధాన అప్పు మార్కెట్ బాండ్లు, S D L S, National Small Savings Fund N S S F మరియు ప్రావిడెంట్ ఫండ్స్ నుండి వస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు అంచనాల ప్రకారం అత్యధిక అప్పు శాతం ఉన్న రాష్ట్రాలలో పంజాబ్ దాదాపు నలభై ఆరు శాతం, హిమాచల్ ప్రదేశ్ నలభై నాలుగు శాతం, అరుణాచల్ ప్రదేశ్ నలభై రెండు శాతం, మణిపూర్ మరియు నాగాలాండ్ నలభై ఐదు నుండి యాభై ఐదు శాతం మధ్య ఉన్నాయి. ఈ రాష్ట్రాలు ప్రత్యేక కేటగిరీలో ఉండటం వల్ల కేంద్ర సహాయం మరియు రుణాలపై ఎక్కువ ఆధారపడతాయి. అలాగే బీహార్, రాజస్థాన్, పశ్చిమ బెంగాల్, ఆంధ్రప్రదేశ్ మరియు కేరళ వంటి రాష్ట్రాలు ముప్పై ఐదు నుండి నలభై శాతం మధ్య ఉన్నాయి. ఇక్కడ వ్యవసాయ సబ్సిడీలు, సామాజిక ఖర్చులు మరియు రెవెన్యూ లోటు ప్రధాన కారణాలు. మధ్యస్థ స్థాయి అప్పు ఉన్న రాష్ట్రాలలో కర్ణాటక ఇరవై ఆరు పాయింట్ ఐదు శాతం, తమిళనాడు ఇరవై ఏడు శాతం, తెలంగాణ ఇరవై ఆరు శాతం, ఉత్తరప్రదేశ్ మరియు మధ్యప్రదేశ్ ముప్పై శాతం సమీపంలో ఉన్నాయి. ఈ రాష్ట్రాలు బలమైన ఆర్థిక వ్యవస్థలు, IT industry కలిగ ఉండటం వల్ల అప్పును సమర్థవంతంగా నిర్వహిస్తున్నాయి. ముఖ్యంగా కర్ణాటక రాష్ట్రం బెంగళూరు వంటి టెక్ హబ్ల ద్వారా ఆదాయం పెంచుకుంటూ అప్పు నియంత్రణలో ఉంచుతోంది.
అతి తక్కువ అప్పు శాతం ఉన్న రాష్ట్రాలు ఒడిషా పదమూడు శాతం సమీపం, గుజరాత్ పద్దెనిమిది శాతం కంటే తక్కువ, మహారాష్ట్ర ఇరవై శాతం కంటే తక్కువలో ఉన్నాయి. ఇవి బలమైన ఫిస్కల్ మేనేజ్మెంట్ మరియు పారిశ్రామిక ఆదాయాల వల్ల ఈ స్థాయిని కాపాడుకుంటున్నాయి. యూనియన్ టెరిటరీలలో జమ్మూ మరియు కాశ్మీర్ యాభై ఒకటి శాతం వంటి అధిక స్థాయి ఉండగా, ఢిల్లీ రెండు శాతం కంటే తక్కువగా ఉంది. ఈ అప్పులు ముఖ్యంగా రోడ్లు, విద్యుత్, ఆరోగ్యం, విద్య మరియు మౌలిక సదుపాయాల అభివృద్ధికి ఉపయోగపడుతున్నాయి. అయితే అధిక అప్పు ఉంటే వడ్డీ చెల్లింపులు పెరిగి భవిష్యత్ అభివృద్ధి ఖర్చులు తగ్గే ప్రమాదం ఉంది. ఆర్బీఐ మరియు ఎఫ్ఆర్బిఎం కమిటీ సిఫారసు ప్రకారం రాష్ట్రాల అప్పు ఇరవై శాతం కంటే తక్కువ ఉండాలి, కానీ చాలా రాష్ట్రాలు దాన్ని మించాయి. ఈ వివరాలు అంచనాలు మరియు తాజా నివేదికల ఆధారంగా ఇవ్వబడ్డాయి. ఖచ్చితమైన మరియు నవీకరణ సమాచారం కోసం ఆర్బీఐ లేదా పీఆర్ఎస్ వెబ్సైట్లను సందర్శించగలరు. మీ రాష్ట్రం కర్ణాటక ఈ విషయంలో మంచి స్థితిలో ఉండి భవిష్యత్తులో మరింత బలోపేతమవుతుందని ఆశిస్తున్నాం. ధన్యవాదాలు.